హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ డీఎస్సీ పరీక్షల కొరకు general science syllabus, TGT general science సిలబస్ను మనం చూద్దాం. ఆల్రెడీ చూడండి, ఇంతకుముందు వీడియోలో మనం కామన్గా ఉండే సిలబస్ అన్ని ఏపీ డీఎస్సీ పరీక్షల కొరకు కామన్గా ఉండే 20 మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగినది. ఎవరైనా అవసరం అనుకుంటే ఆ పైన వీడియో కూడా, పైన ఉన్న వీడియో కూడా చూసుకోవచ్చు. GK and current affairs 10 marks, అది అందరికీ కామను. నెక్స్ట్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ వచ్చేసరికి, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ వచ్చేసరికి 5 మార్క్స్. ఆ సిలబస్ను మనం సబ్ టాపిక్ వైజ్గా డిస్కస్ చేయడం జరిగినది. నెక్స్ట్ ఆ తర్వాత class room implication of education psychology 5 marks, అది కూడా టాపిక్ వైజ్గా మనం డిస్కస్ చేయడం జరిగినది. ఈరోజు మనం కంటెంట్ ఏదైతే 40 మార్క్స్ ఉన్నాయో అది మనం కవర్ చేద్దాం. చూడండి, కంటెంట్ 40 మార్క్స్ ఏదైతే ఉందో అది మనం చూద్దాం. చూడండి, పార్ట్ 4లో కంటెంట్ జనరల్ సైన్స్ 40 మార్క్స్ ఏదైతే ఉన్నాయో అవి చూద్దాం. చూడండి, టీజీటీ సైన్స్ ఇది. అదే టీజీటీ బయాలజికల్ సైన్స్ అనుకోండి, 40 మార్క్స్ వచ్చేసరికి బాటనీ, జువాలజీ రెండు కలిపి ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే సైన్స్ కాబట్టి ఇటు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజికల్ సైన్స్ ఈ నాలుగు కూడా ఆ యొక్క ఉపాధ్యాయుడు కవర్ చేయాల్సిన అవసరం ఉంటుంది కనుక ఈ నాలుగు టాపిక్లను కూడా మనకు ఇవ్వడం జరిగినది. చూడండి, ఫిజికల్ సైన్స్ వచ్చేసరికి 20 మార్క్స్. ఫిజికల్ సైన్స్ అంటే ఏమేమి వస్తాయి చూడండి, మనకు కొలతలు, next motion, next force and friction. చూడండి, ఫోర్స్, ఫ్రిక్షన్, ప్రెజర్ వాటికి రిలేటెడ్గా. Next gravitation, next work and energy, next sound, next heat, next light, next electricity, next magnetism and electromagnetism, next principles of metallurgy, next carbon and its compounds. చూడండి, కార్బను మరియు దాని యొక్క సమ్మేళనాలు, కర్బన సమ్మేళనాలు అంటాం కదా ఇవి. Next some natural phenomenas, next star and solar system, next changes around us, next matter, next atom and molecules, next classification of elements and the periodic table, next chemical bonding, next metal and non metals. చూడండి, మెటల్స్ అండ్ నాన్ మెటల్స్, లోహాలు మరియు అలోహాలు. నెక్స్ట్ ఆ తర్వాత సింథటిక్ ఫైబర్స్ అండ్ ప్లాస్టిక్స్, అంటే ఇందులో మళ్ళీ సబ్ టాపిక్ వైజ్గా మనం చూద్దాం. Next coal and petroleum, next combination of fuels and flame, next air, next acids and bases and salts. ఇవన్నీ కూడా మనకు చూడండి, దాదాపుగా 25 టాపిక్లు ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ ఇందులో మెన్షన్ చేయడం జరిగినది.
దాంతో పాటుగా ఇంపార్టెన్స్ ఆఫ్ ఎవ్రీడే సెల్ఫ్ మనకు వచ్చే ఈ అంతా ఏదైతే ఉందో చూడండి, ఇక్కడ వచ్చేసరికి మన డే టు డే లైఫ్లో జరిగే యాక్టివిటీస్కి రిలేటెడ్గా కూడా ఇవ్వడం జరిగినది. నెక్స్ట్ ఇంటర్మీడియట్ లెవెల్లో ఉండే ఫిజిక్స్ ఏదైతే ఉందో physics and physical world, units, measurements ఇవన్నీ కూడా మళ్ళీ సపరేట్గా మెన్షన్ చేయడం జరిగినది, గమనించండి. నెక్స్ట్ బయాలజీ కంటెంట్ 20 మార్క్స్. అందులో వచ్చేసరికి చూడండి, life process, living world, our environment and ecology. Next intermediate లెవెల్లో బాటనీ వచ్చేసరికి ఇవన్నీ diversity in the living world, biological classification of plants and చూడండి ఇవన్నీ ప్లాంట్ కింగ్డమ్. నెక్స్ట్ ఆ తర్వాత cell structure and functions, plant ecology, plant physiology, microbiology, genetics, molecular biology, biotechnology, plants. Next zoology రిలేటెడ్గా diversity of living world, animal diversity ఇవన్నీ కూడా బయాలజీ ఇన్ హ్యూమన్ వెల్ఫేర్ చూడండి, టైప్ ఆఫ్ స్టడీ రిలేటెడ్గా చూడండి, ప్రీ ప్లానెట్ ఇవన్నీ కూడా ecology and environment, human anatomy ఇవన్నీ రిలేటెడ్గా ఇవన్నీ కూడా మనకు 20 మార్క్స్. బాటనీ, జువాలజీ కలిపి 20 మార్క్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ రెండు కలిపి 20 మార్క్స్ కేటాయించడం జరిగినది. అనగా కంటెంట్ 40 మార్క్స్ మనకి అలోకేట్ చేయడం జరిగినది. చూడండి, human anatomy and physiology 1, 2, 3, 4. Next reproduction system, next genetics, next organic evolution, applied biology ఇవన్నీ కూడా మెన్షన్ చేయడం జరిగినది. బాటనీ కూడా సబ్జెక్ట్ వైజ్గా వాడు టాపిక్ వైజ్గా మెన్షన్ చేయడం జరిగినది. చేస్తూ కామన్గా ఉండే లైఫ్ ప్రాసెస్లో ఉండే ఇవన్నీ కూడా living world, our environment and ecology వీటికి కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ 20 మార్క్స్ కేటాయించడం జరిగినది. లైఫ్ ప్రాసెస్ ఒకసారి చూద్దాం. Our food, components of food, balance diet, malnutrition ఎలా ఉంది, డిఫిషియన్సీ ఆఫ్ డిసీజెస్, ప్లాంట్స్ చూడండి, plants types, plants parts and functions, types of nutritions, nutritional plants, అందులో ఆటోట్రోపిక్, పారాసైటిక్ ఇవన్నీ. Next nutrition animals, different way of taking food, digestion in humans, digestion in grass ఇవన్నీ కూడా ఈటింగ్ యానిమల్స్ సబ్ టాపిక్ వైజ్గా కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది, గమనించాలి.
అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ కూడా ప్రతి టాపిక్లో సబ్ టాపిక్ను కూడా వాళ్ళు ఇంట్రడ్యూస్ చేయడం జరిగినది. ఒకసారి చూడండి. ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you, thank you to all, thank you very much. మరో వీడియోలో మరలా కలుద్దాం. Thank you, thank you to all.